నేను నా ఎనిమి ఎపిసోడ్ 25. మనం చేసిన తప్పులు ఒప్పుకోవడం కూడా ఒక ఆర్టే, అది నీకేం తెలుసు? వాళ్ళు మాట్లాడుతూ ఉండగా సడన్గా అక్కడికి ఒక తెల్లటి పావురం వచ్చి ఆకాంక్ష భుజం పైన వాలుతుంది. సడన్గా అది అలా వాలేసరికి ఉలిక్కి పడుతుంది ఆకాంక్ష. ఆమె ఒళ్ళు జలధరించడంతో ఆ పావురం కూడా భయపడి ధ్రువ్ చేతి మీదకి వెళ్తుంది. ఏ ఎందుకు బుజ్జి దాన్ని భయపెడుతున్నావు, చూడు పాపం దడుచుకుంది అని ఆ పావురం తల నిమురుతూ అంటాడు ధ్రువ్. ఆహా, అక్కడికి నేనేదో కావాలని చేసినట్టు చెప్తున్నావు ఏంటి ధ్రువ్? అది సడన్గా నా మీదకి రావడంతో నేను కూడా భయపడ్డాను. అవునా అని ఆ పావురాన్ని పట్టుకొని ఆమె వెనక్కి వచ్చి ఆమె తల కూడా నిమురుతాడు ధ్రువ్. ఏం చేస్తున్నాడా అని చూస్తున్న ఆకాంక్ష అతను అలా చేసేసరికి, ఓయ్ ఏంటిది, నేనేమైనా కుక్కపిల్ల అనుకున్నావా? <laughs> అలానే ఉన్నావు క్యూట్ కుక్కపిల్లలాగా. సరిపోయిందిలే కానీ దాన్ని వదిలిరా, ఆకలిగా ఉంది తిందాం అని ఆమె అనేసరికి అతను ఆ పావురాన్ని వదులుదామని ట్రై చేసినా అది అతన్ని వీడి వెళ్ళకపోవడంతో, అక్కి దీన్ని మనతోనే ఉంచుకుందామా, చూడు దీనికి కూడా మనతో ఉండాలని ఉన్నట్టుంది, కానీ దాని ఫ్రీడమ్ మరి, దీన్ని కేజ్లో ఏం బంధించి పెట్టొద్దులే, ఫ్రీగా ఉంచుతాం, దానికి నచ్చితే మనతో ఉంటుంది, నచ్చినప్పుడు వెళ్ళిపోతుంది, అంతే కదా పావురమా అనగానే అది క్యూట్గా తల ఆడిస్తుంది. ఏ బంగారం చూడు, అవును అంటుంది ఇది. ఆహా, నీకు ఈ మధ్య పక్షుల భాష కూడా అర్థమవుతుందా? ఇప్పటి వరకు లేదు, ఇదే నేర్పించాలి మరి అని ఆ పావురాన్ని చూస్తూ చెప్తాడు. మీ కబుర్ల తర్వాత ముందు తిందాం కూర్చో అని అక్కి చెప్పేసరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ పావురం ఏమో టేబుల్ మీద సెటిల్ అవుతుంది. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించి కాసేపు అక్కడే స్పెండ్ చేస్తారు. ఆ చంద్రుని కాంతితో సమానంగా వెలిగిపోతున్న సతీమౌని ప్రేమగా చూస్తూ ఆ చల్లని గాలికి ఆమె కురులు నాట్యం చేస్తుంటే ఇష్టంగా వాటిని ఆమె చెవి వెనుక పెడుతూ ఆమె చెవి కింద పుట్టుకతో వచ్చిన దిష్టి చుక్క లాంటి పుట్టుమచ్చ అంత రాత్రిలోనూ మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంటే ఇక ఆగలేక ఆ మచ్చకి చిరుముద్దు అద్దుతాడు. అతని ఆకస్మిక చర్యతో ఆమె మరలా ఉలిక్కి పడితే, ఓయ్ ఎందుకే అలా అన్నిటికీ భయపడతావు? అబ్బా సడన్గా అలా చేస్తే ఏం చేయాలి నేను చెప్పు? చూడే ఆ పుట్టుమచ్చ ఎంత క్యూట్గా ఉందో. అవునా, సార్ గారికి అన్ని మచ్చలు అలానే కనిపిస్తాయిగా, అందులో వింత ఏముందిలే. ఏ అలా అనుకు నువ్వు, ఈ పుట్టుమచ్చ జస్ట్ క్యూట్, ఆ పుట్టుమచ్చ చాలా హాట్, అసలే భలే ఉంటుందిలే, రెండు శిఖరాల మధ్యలో సూర్యుడిలా అని అతను అనగానే అతని మాటలకి ఆమె చెక్కిళ్ళు కుంకుమ రంగు పూసుకుంటే, ధ్రువ్ ఛీ ఏంటా మాటలు, ఎవరైనా వింటే ఎంత ఎంబారసింగ్గా ఉంటుంది అని అంటుంది తలదించేస్తూ.
మన మాటలు వినడానికి ఇదిగో ఇది అని పావురాన్ని చూపిస్తూ ఆ సరస్సులో చేపలు తప్ప ఇంకెవ్వరూ ఇక్కడ లేరులే అంటాడు. ఆ మాటకి పావురాన్ని చూసిన ఆకాంక్షకి ఏదో గుర్తొచ్చినట్లు ధ్రువ్ లే పద వెళ్దాం అని పైకి లేచేసరికి, ఏమైంది నీకు సడన్గా అలా ఉన్న పలంగా వెళ్దాం అంటున్నావు? బాబు హీరో గారు, పావురాన్ని పెంచేసుకుంటాను అంటే సరిపోతుందా ఏంటి? దానికి కావాల్సినవి చూడరా, అసలే చూడు దీనికి ఆకలి వేస్తున్నట్టుంది. అవును కదా, నాకు ఆలోచనే రాలేదక్కి. అందుకే పద ముందు, మళ్ళీ లేట్ అయితే షాప్స్ క్లోజ్ చేస్తారు అని ఇద్దరు అక్కడి నుంచి ఆ తెల్ల పావురాన్ని తీసుకొని పెట్ షాప్కి స్టార్ట్ అవుతారు. అక్కడికి రీచ్ అయ్యాక ఆకాంక్షని కారులోనే కూర్చోమని చెప్పి ధ్రువ్ మొహానికి మాస్క్, క్యాప్, స్పెక్ట్స్ పెట్టుకొని షాప్లోకి వెళ్ళి ఏమేం కావాలో అన్నీ కొనుక్కొని వస్తాడు. ఇంటికి వెళ్ళగానే ముందుగా పావురానికి తినడానికి గింజలు వేసి ధ్రువ్ దగ్గరుండి దానికి తినిపిస్తుంటే పగలు ఎలా ఉన్నా కానీ నైట్కి పావురం పడుకోవాలి కాబట్టి కేజ్ని బెడ్లా రెడీ చేస్తుంది ఆకాంక్ష. ఓ అక్కి మేడం. ఏంటి సార్? దీనికోసం అన్నీ చేశాం కానీ ఒక విషయం మాత్రం మర్చిపోయాం. అవునా, ఏంటది? ఏముంది, ఈ బుజ్జిదానికి పేరు పెట్టడం మర్చిపోయాం. అవును కదా, అసలు అదెలా మర్చిపోయాం? ఏం పేరు పెడదాం అని ఇద్దరూ కాసేపు ఆలోచించి స్నో అని పెడదామా అని పావురాన్ని చూస్తూ ఆకాంక్ష అనేసరికి, యా it's nice name, ఈ బుజ్జిదానికి కరెక్ట్గా సెట్ అవుతుంది, తెల్లగా అచ్చం ఆ మంచులానే ఉందిగా. అందుకే ఆ నేమ్ చెప్పాను, చూడటానికి అచ్చం స్నోలానే ఉంది అని. సో ఇక మీద నీ పేరు స్నో అన్నమాట అని దాని తల నిమురుతూ చెప్తుంటే అది బొజ్జు నిండా గింజలు తినేసి మళ్ళీ ఆకాంక్ష భుజం మీద వాలుతుంది. చూడు, నేను దీన్ని ఎంత ప్యాంపర్ చేస్తున్నా ఇది మాత్రం నీ దగ్గరికే వస్తుంది అని ధ్రువ్ ఉడుక్కుంటూ చెప్తుంటే, అయ్యో స్నో చూడు, your dad is కుల్లిఫైయింగ్ ఆనర్స్ రా అంటుంటే, ఉసే కుల్లిఫైయింగ్నా, ఇదేం భాషనే? ఏ మా మంచక్క నీళ్ళు తీసిపోయి అంటే విన్నారుగా, నేను కుల్లిఫైయింగ్ అంటే వినరా ఏంటి? నీకు పిచ్చి పట్టిందే ఆకాంక్షమ్మ. నువ్వేదైనా అనుకోలే కానీ ఇది చూడు నిద్రపోతుంది. నేనెక్కడో విన్నానక్కి బర్డ్స్ ఎక్కువ లైట్నెస్లో నిద్రపోలేవు అని. నేను కూడా విన్నాను. సో కేజ్ మీద టవల్ ఏదో ఒకటి కప్పుదాం అని చెప్పి ఇద్దరు దాన్ని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి కేజ్లో పెట్టి లైట్స్ అన్నీ డిమ్ చేసి ఆ కేజ్ మీద ఒక టవల్ కప్పి నిద్రపుచ్చుతారు. అలా వారం రోజులు కొంచెం బిజీ స్కెడ్యూల్తో అలసిపోయి ఇంటికి రావడం, తర్వాత స్నోతో కొంచెం సేపు ఆడుకోవడం, నిద్రపోవడం, మళ్ళీ యథావిధిగా షూట్కి వెళ్ళడం, ఇలా గడిచిపోతే నేత్ర ఏదో పెద్ద ప్లాన్ చేస్తూ వాటికి ముందు చిన్న చిన్న ప్లాన్లు కూడా ఇంప్లిమెంట్ చేయడం కోసం పన్నాగాలు పన్నడంలో చాలా బిజీగా ఉంటుంది. అందులో ఒకటి, రేపు ఆకాంక్ష ఒక యూట్యూబ్లో ఇంటర్వ్యూ ఇస్తుంది అని తెలిసి దాన్ని రికమెండ్ చేసిన ఒక ఫేమస్ యూట్యూబర్తో ఆమె మీటింగ్లో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ అన్నీ సోషల్ మీడియాలో పెట్టించి వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని మరో విధంగా పోర్ట్రే అయ్యేటట్టు చేసి డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళ మీద ఫేక్ రూమర్ స్ప్రెడ్ చేపిస్తుంది నేత్ర.
ఆ న్యూస్ చూసిన ధ్రువ్కి ఆ న్యూస్ నచ్చక, అక్కి రేపు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళడం అవసరమా? అలా కాదు ధ్రువ్, మన వల్ల కొంతమందికి లాభం అంటే ఈ చిన్న చిన్న చెత్త రూమర్స్ పట్టుకొని వాళ్ళ పొట్ట కొట్టడం ఎందుకు నాన్న? అది కాదే, ఇప్పుడు నువ్వు ఆ ఇంటర్వ్యూ చేస్తే నిజంగా మీ ఇద్దరిని పేరు చేసేస్తారు జనాలు, నాకు ఇష్టం లేదు. ధ్రువ్ కన్నా నువ్వే ఎప్పుడూ అంటూ ఉంటావు కదా నాకు జెన్యూన్గా ఒక్క ఫ్యాన్ ఉన్నా చాలు అని, అలానే మనల్ని ఒక్కరు నమ్మినా చాలు, ఆ ఒక్కరు నువ్వు అవ్వాలి అనేదే నా కోరిక. ఏ నేను నిన్ను నమ్మకపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నా ప్రాణం అని ఆమెతో చెప్పి, ఆల్రెడీ ఒకసారి చేసిన తప్పు నేను మళ్ళీ మళ్ళీ చేయాలి అనుకోవడం లేదు బంగారం, ఎప్పటికీ నీ చెయ్యొదలను అని మనసులో అనుకుంటాడు ధ్రువ్. Thank you కన్నలు, మరి నేను ఇంటర్వ్యూకి వెళ్ళడంలో ఏ ప్రాబ్లం లేదు కదా అని ఆకాంక్ష క్యూట్గా అడిగేసరికి లేదు అని నవ్వుతూ చెప్తాడు ధ్రువ్. అప్పుడే స్నో ఎగురుకుంటూ వచ్చి ధ్రువ్ మీద వాలేసరికి, అమ్మా స్నోగాడు ఎప్పుడూ లేనిది ఈరోజేంట్రా మీ మమ్మీ మీద కాకుండా నా మీద వాలావు అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, అమ్మకి నాన్న పర్మిషన్ ఇచ్చాడు కదా, సో స్నోగాడు హ్యాపీ అన్నమాట, అందుకే నీకు లవ్ ఇస్తున్నాడు కదా స్నో బంగారం అని ఆకాంక్ష అనగానే వాడి చిట్టు ముక్కుతో ధ్రువ్ జుట్టు పీకుతూ ఉంటాడు స్నో. రే మీ నాన్న హీరోరా, అలా జుట్టు పీకూడదు తప్పు అని ధ్రువ్ అంటే వాడికి ఏం అర్థమైందో ఏమో మరి జుట్టు పీకడం ఆపేసి ఆకాంక్ష భుజం మీదకి వెళ్ళిపోతాడు. సడన్గా ఏమైందిరా స్నో నీకు అని ధ్రువ్ అంటుంటే, పో డాడీ నేను నీ మీద అలిగాను. ఇది మన స్నోగాడి ఇన్నర్ వాయిస్, మనకి మాత్రమే వినిపిస్తుంది, కథలో వాళ్ళకి వినిపించదు. It's a secret. నువ్వు వాడి చిలిపి అల్లరిని తప్పన్నావు కదా, అందుకే అలిగాడు వాడు. స్నో, నువ్వు సూపర్ మమ్మీ, నన్ను బాగా అర్థం చేసుకుంటావు, లవ్ you mummy. అబ్బా చా అని నీకు చెప్పాడా వాడు అని స్నోగాడిని తీసుకోవాలని చూస్తే వాడి ముక్కుతో ధ్రువ్ చేతిని పొడిచేసి వాడి కేజ్కి వెళ్ళిపోతాడు. ఏంటే వాడు నిజంగానే అలిగాడా? ఈ డాడుకి తిక్కనా, ఇంత క్లియర్గా నేను అలిగితే మళ్ళీ నిజమా అంటాడు. నిజంగానే అలిగాడు మరి. అమ్మో రే స్నో సారీరా, నువ్వు నేను మంచి ఫ్రెండ్స్ కదరా, అలా ఎలా నా మీద అలుగుతావు, బయటికి రారా, కావాలంటే ఇప్పుడు వచ్చిన జుట్టు ఎంత పీకుతావో అంత పీకు, నీ ఇష్టం అని అన్నా సరే వాడు బయటికి రాకుండా మరో సైడ్కి ఫేస్ తిప్పేస్తాడు. పో డాడీ, ఇందాక తిట్టేది ఇప్పుడు బ్రతిమాలేది, నాకేం నచ్చలా. రే స్నో మరీ అలా అలగకూడదురా, నువ్వు ఇలా ఉంటే నేను షూట్కి ఎలా వెళ్ళేది, నువ్వైనా చెప్పాకి వాడికి. నేనేం చెప్తాను, అయినా నేను చెప్పిన వాడు వినేలా లేడుగా అని భుజాలు ఎగరేసి ఆకాంక్ష చెప్పేసరికి, ఒసే రాక్షసి కావాలని చేస్తున్నావు కదా అని సరదాగా ఆమె మెడ చుట్టూ చేతులు వేసేసరికి స్నో, ఏయ్ డాడీ మా మమ్మీకి ఎవరు లేరనుకున్నావా, నేనున్నాను, నువ్వేమైనా చేస్తే నేను ఊరుకోను అని ఇన్నర్ వాయిస్ వేసుకొని స్నోగాడు బయటకు వచ్చి వాడి కాళ్ళతో ధ్రువ్ జుట్టు పీకేసి అతను ఆకాంక్ష మెడ మీద చేతులు తీసేసరికి మళ్ళీ కేజ్లోకి వెళ్ళిపోతాడు. ఏం చేసావు వీణ్ణి, కనీసం నా మాట కూడా వినడు, నిన్ను ఏమైనా అంటే మాత్రం వెంటనే వచ్చేస్తాడు, దొంగ ఫెలోగాడు. అది అమ్మ లవ్ డాడీ. వాడికి వాడికి అమ్మ అంటే ఇష్టం, నువ్వు నన్ను ఏమైనా అంటే ఎలా ఊరుకుంటాడు మరి? అదే నా పిల్లాన్ని నేనేమనడానికి కూడా లేదు అని ఆలోచించి స్నోగాడి దగ్గరికి వెళ్ళి, ఏంటి మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ బ్రతిమలాడతాడా? అయినా మనం తగ్గకూడదు, బెట్టుగానే ఉండాలి, లేకపోతే ఈ స్నోగాడిని తిడతాడా? రే స్నో, ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి నాతో ఆడుకున్నావు అనుకో, సాయంత్రం పెట్ షాప్కి తీసుకెళ్ళి నీకు ఒక జంట పక్షిని కొనిపెడతా, ఏమంటావు అని ధ్రువ్ అనగానే స్నో, హై నాకు జంట పక్షిని కొంటాడా డాడీ అనుకొని వెంటనే కేజ్లోంచి బయటకు వచ్చేస్తాడు స్నోగాడు. స్నోగాడు అలా వెంటనే ఆ మాటకి బయటికి రావడంతో ధ్రువ్ నవ్వుతూ ఆకాంక్ష వంక చూడగానే ఆకాంక్ష ఏమో షాక్ అయ్యి స్నోగాడి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. చూసావా, ఇప్పటి వరకు ఏదో అన్నావు, చూడు నా స్నోకి అమ్మ అంటే ఇష్టం అది ఇది అన్నావు, ఇప్పుడు చూడు నీ స్నోగాడు జంట పక్షి అనగానే ఎలా బయటకు వచ్చాడు అని ధ్రువ్ అనగానే ఆకాంక్ష ఉడుక్కుంటూ స్నోగాడి వైపు ధ్రువ్ వైపు చూసి, మెన్ will be men అంటారుగా, అది నిజమే. స్నో, సారీ మమ్మీ, జంట పక్షి అనేసరికి టెంప్ట్ అవ్వకుండా ఉండలేకపోయా. మీరు షూటింగ్కి వెళ్ళాక లక్ష్మీబొమ్మ మోహన్ చూసి చూసి బోర్ కొట్టింది, ఇప్పుడు కొత్త పాపతో రచ్చ రచ్చ చేయాలి అని ఇన్నర్ వేసుకొని ధ్రువ్తో కలిసి ఆడుకుంటాడు స్నోగాడు. మధ్య మధ్యలో వెళ్ళి ఆకాంక్ష మీద వాలుతున్నా, రే నువ్వు పోరా నా దగ్గర నుంచి, అమ్మకంటే నీకు జంట పక్షి ఎక్కువ అయింది కదా అని ఆకాంక్ష అంటే స్నో, అయ్యో మమ్మీకి కోపం వచ్చినట్టుందే, ఏం చేయాలి నేనిప్పుడు, ఎలా మమ్మీని కూల్ చేయాలి అని ఆలోచించి లక్ష్మి కిచెన్లో బొబ్బట్లు వేస్తుంటే అది చూసి స్నో, మమ్మీకి బొబ్బట్లంటే ఇష్టం కదా, ఒకటి తెచ్చి మమ్మీకి ఇస్తే చాలు, మమ్మీ కూల్ అయిపోయి నా క్యూట్నెస్కి కరిగిపోతుంది అని ఇన్నర్ వాయిస్ వేసుకొని హాల్లో నుంచి కిచెన్లోకి ఎగిరి వెళ్ళి ఆకాంక్ష కోసం కష్టపడి ఒక బొబ్బట్టు వాడి ముక్కుతో తీసుకొని వస్తాడు. వాడు ఇన్నర్ వాయిస్ వేసినట్టుగానే ఆకాంక్ష వాడి బుజ్జి చేష్టలకి కరిగిపోయి వాడి ముక్కు నుంచి ఆ బొబ్బట్టు తీసుకొని పక్కన పెట్టి వాడిని రెండు చేతుల్లో పట్టుకొని ముద్దు చేస్తూ ఉంటుంది. వాడి క్యూట్ చేష్టలను అలానే వాళ్ళ ఇద్దరిని అతను పక్కన కూర్చొని నవ్వుతూ చూస్తూ ఉంటాడు ధ్రువ్. వాళ్ళు అలా ఉండగానే అక్కడికి వస్తుంది మన హీరోయిన్ పాలిట శని, అదే అదే నేత్ర. కనీసం డోర్ బెల్ కూడా కొట్టకుండా ఏదో సొంత ఇల్లు అన్నట్టుగా ఆమె సరాసరి ఇంట్లోకి రావడంతో ఆమె వైపు చిరాగ్గా చూస్తుంది అక్కి. అదేం పట్టించుకోకుండా ధ్రువ్ దగ్గరకు వెళ్ళి, ధ్రువ్ ఈరోజు నువ్వు ఫ్రీగా ఉన్నావా? ఆహా లేదు నేత్ర, ఏమి? అబ్బా నీ డేట్స్ షూటింగ్కే కాకుండా మాకు కూడా కొంచెం ఇవ్వచ్చుగా అబ్బా. హే ఇంకో 1 మంత్లో షూటింగ్ ఫినిష్ అవుతుంది, అప్పుడు ఖచ్చితంగా అక్కి, శ్రావ్య, నరేంద్ర, అజయ్, ఆనంది, నువ్వు, నేను పార్టీ చేసుకుందాం. అబ్బా ధ్రువ్ వాళ్ళందరూ ఆకాంక్ష ఫ్రెండ్స్, నాకెవరూ తెలియరు కదా, సో నువ్వు నేను పార్టీ చేసుకుందామా?
మనిద్దరం మాత్రమే ఉంటే అది పార్టీ అవ్వదు. అబ్బా కాకపోయినా పర్లేదు, నాకు అలాంటి వాళ్ళని కలవాలని లేదు ధ్రువ్ అని గారాలు పోతుంటే, అలాంటి వాళ్ళని కలవాలని లేదు అంటే ఏంటి నీ ఉద్దేశం? అయినా వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నా మొగుడిని వదలకుండా పట్టుకొని తిరుగుతున్నావు, ముందు చెయ్యొదులు అనగానే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆకాంక్ష ఒక్కసారిగా అలా కోపంతో అరిచేసరికి దెబ్బకి దడుచుకొని ధ్రువ్ చేతిని వదిలేస్తుంది నేత్ర. అండ్ ఏంటి అలాంటి వాళ్ళని కలవాలని లేదు అంటున్నావు? వాళ్ళేం నువ్వు అనుకునే అంత చీప్ మెంటాలిటీ ఉన్న పీపుల్ కాదు. నా ఫ్రెండ్స్ నీలాగా పార్టీలకి పబ్లకి ఆశపడే వాళ్ళు కూడా కాదు, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు. నా ముందు ఇలా అంటే అన్నావు కానీ వాళ్ళ ముందు అనుకు, నేను నోటితో సమాధానం చెప్తే వాళ్ళు చేతితో చెప్తారు. And be in your limits అని జాగ్రత్త చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతుంది ఆకాంక్ష. నేత్రతో పాటు ధ్రువ్ కూడా ఎప్పుడు ఆమె కోపం చూడకపోవడంతో ఆమెనే చూస్తూ అలా ఉండిపోతాడు ఒక్క 2 నిమిషాలు. నేత్ర ముందుగా తేరుకొని ధ్రువ్ ధ్రువ్ అని పిలుస్తున్నా అతను పలకకుండా పైన రూమ్ వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఈసారి అతని ఊపేస్తూ మరీ ఆమె పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చి, హా చెప్పు ఏమైంది అంటాడు. ఏమైంది ఏంటి ధ్రువ్, తనలా మాట్లాడింది ఏమి వినలేదా నువ్వు, మళ్ళీ ఏమైందంటావు అని రంకెలు వేస్తూ అడుగుతుంది. హే నువ్వు అలా అనడం తప్పు నీది, నా అక్కి వాళ్ళకి ట్రూ ఫ్రెండ్ కాబట్టి అలా రియాక్ట్ అయింది, ఇంకా ఇలా రియాక్ట్ అవ్వకపోతేనే అక్కి తప్పు చేసినట్టు. అండ్ యా ఇప్పుడు నేను పెళ్ళైన వాడిని, నువ్వు కొంచెం నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయి అని చెప్పి ఆమెని అక్కడే వదిలేసి పైకి వెళ్ళిపోతాడు. ధ్రువ అలా వెళ్ళడంతోనే చిరాగ్గా, ఛ ఎప్పుడు చూడు దానికే సపోర్ట్ చేస్తాడేంటి, ఒక్కసారి దాన్ని బ్యాట్ చేసినా మళ్ళీ ఆ మోహన్ వల్ల ఇద్దరు దగ్గరైపోయారు, దీని మాయలో పడేసుకొని వెనక తిప్పుకుంటుంది. లేదు ధ్రువ్, నువ్వు నాకు కావాలి, దానికోసం ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అది ఎలాంటి పనైనా కూడా నేను సొంతం చేసుకోకుండా ఉండను అని సోఫాలో కూర్చొని మనసులో అనుకుంటున్న నేత్ర తల మీద వాలి రెట్ట వేస్తాడు స్నోగాడు. అది కాస్త తలలో నుంచి ఆమె మొహం మీద వరకు రావడంతో కోపంగా, ఏ ఇచ్చి చెత్తదానా, how stupid is it, ఇలాంటి వాటిని ఇంట్లో ఎవరు పెట్టింది, చి యాక్ అంటూ అరుస్తూ స్నోగాడిని పట్టుకోవాలని చూస్తే వాడు పక్కకి ఎగిరిపోతాడు. అలా ఆమె అరుస్తూ, ఏ దొరుకు నాకు, నీ పని చెప్తా అని వాడి వెనక పరిగెడుతుంటే చూసుకోకుండా సెంటర్ టేబుల్ తగిలి ముందుకు పడేది కాస్త తమాయించుకొని నిలబడుతుంది. ఏ వేస్ట్ దానా, ఛీ, నీ వల్ల నాకు అసలు ఏం బాలేదు, నువ్వు నా చేతికి దొరికావో నిన్ను చంపేస్తా ఈరోజు అని మళ్ళీ దాని వెనుక వెళ్తుంటే రూమ్కి వెళ్ళిన ఆకాంక్ష నేత్రను తిట్టుకుంటూ షూటింగ్కి కావాల్సిన సామాన్లు సర్దుకుంటుంటే వెనుక నుంచి వచ్చి ఆమెని హత్తుకొని, బంగారంకి చాలా కోపం వచ్చిందే. ధ్రువ్ చేతిని విడిపించుకొని, చూడు ఇప్పటి వరకు నీ ఫ్రెండ్ అని దాన్ని ఇంట్లోకి రానిచ్చాను, లేకుంటే అసలు అడుగు కూడా పెట్టనిచ్చేదాన్ని కాదు. అమ్మ బాబోయ్, భార్యమని ఏంటి మంట మీద ఉంది. Dhruv, it's not a small thing, నా ఫ్రెండ్స్ అండ్ నువ్వే నా లోకం. అలాంటిది ఆమె నా ఫ్రెండ్స్ని అలా అనేసి నీతో అలా బిహేవ్ చేస్తుంటే I can't take this normally. అబ్బా బంగారం, అదో పిచ్చిది. కాలేజ్ స్టార్టింగ్లో నాకు ప్రపోజ్ చేసింది, నేను యాక్సెప్ట్ చేయలేదు, ఫ్రెండ్స్గా ఉందాము అన్నాను. అట్లీస్ట్ అలా అయినా ఉందాంలే అంది. అప్పటి నుంచే మేము బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాం. ఎప్పుడు నాతోనే ఉంటూ హెల్ప్ చేస్తూ ఉండేదిరా. సో నేను ఒకేసారి అలా దూరం పెట్టలేను కదా. నేను దూరం పెట్టమనే చెప్పలేదు ధ్రువ్, బట్ కొంచెం చూసుకొని మసులుకో. నేను నీ భార్యని, ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే నీతో అంత క్లోజ్గా మూవ్ అయితే నాకు చూడ్డానికి కాస్త కష్టంగా ఉంటుంది కదా. ఒసే నువ్వు ఇలా జలస్ అవ్వకే, చూడ్డానికి భలే ముద్దుగా ఉన్నావు. దాన్ని కిందుంచుకొని ఇప్పుడు నీతో రొమాన్స్ చేస్తే అంత బాగుండదు కదా. ఈ కుళ్ళుకోవడం ఏదో రాత్రికి చేసావనుకో నైట్ మొత్తం నైట్ అవుట్ చేయొచ్చు అని అతను హస్కీగా చెప్పేసరికి, నీకు అసలు సిగ్గు లేదు ధ్రువ్, ఇక్కడ జరిగే టాపిక్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి అని అతని భుజం మీద ఒక దెబ్బ వేస్తుంది. ఇంతలో కింద నుంచి అరుపులు వినిపించేసరికి ఏమైందో ఏంటో అని పరుగు పరుగున కిందకొస్తారు ఇద్దరు. వచ్చి చూసేసరికి స్నోగాడు నేత్రతో ఒక ఆట ఆడుకుంటూ ఉంటాడు. సరిపోయింది, నేను సరదా కంటేనే నా మీద అలిగి కూర్చున్నాడు వాడు. ఇక అది నీకు కోపం తెప్పించింది, దాన్ని ఊరికే వదిలిపెడతాడా అని ధ్రువ్ అనేసరికి ఆకాంక్ష చాలా బలవంతంగా నవ్వుని ఆపుకుంటుంది. దొంగదానా, వాడు దాన్ని చిత్రహింసలు పెడుతుంటే ముసిముసి నవ్వులు నవ్వుతున్నావా అని నేత్ర వైపు చూసేసరికి వాడి ముక్కుతో నేత్ర నెత్తి మీద పొడిచేసి కాళ్ళ గోర్లతో ఆమె మొహం మీద రక్కేస్తాడు స్నోగాడు. అది చూసి ధ్రువ్ వాడిని పట్టుకోవడానికి వెళ్తే ఈవెన్ ధ్రువ్కి కూడా ఘాటు పెడతాడు చేతి మీద. అప్పటి వరకు నవ్వుతున్న ఆకాంక్ష ధ్రువ్ చేతి మీద వాడు గాయం చేసేసరికి కోపంగానే స్నో ఇట్రా అని అరిచేసరికి ఎగురుకుంటూ పోయి ఆకాంక్ష షోల్డర్ మీద వాలిపోతాడు. అట్లా చేయొచ్చా స్నో అని ఆకాంక్ష అంటే డల్గా వాడి మొహాన్ని ఆకాంక్ష మెడవంపుల్లో దాచేస్తాడు. ఏ ఆ చిత్తపావురం ఇలా చేస్తుంటే దాన్ని బయట వదిలేయాల్సింది పోయి కబుర్లు చెప్తావేంటి అని అజమాయిషిగా నేత్ర అంటుంటే, ఇంకొక్కసారి స్నో గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకొని చెప్తున్నా, నీకంత కష్టంగా ఉంటే మా ఇంటికి రాకు, పో ఇంట్లోంచి ముందు అని ఆకాంక్ష కోపంగా అరిచేసరికి ధ్రువ్ దగ్గరికి వెళ్ళి నీకేం కాలేదుగా అంటే, చిన్న స్క్రాచే బంగారం, వాడి కోపం వచ్చి అలా చేశాడులే అంటాడు ధ్రువ్. ఆ పిచ్చి దాంతో కలిసి నువ్వు కూడా ఏంటి ధ్రువ్ అని కోపంలో నేత్ర మాట జారడంతో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చెంప చెల్లు అనిపిస్తాడు ధ్రువ్. ఆ దెబ్బకి గింగిరాలు తిరుక్కుంటూ వెళ్ళి సోఫాలో పడుతుంది నేత్ర. అది అట్ట పీకాలి. ఇప్పుడు నేత్ర పాప రియాక్షన్ ఏంటో, ధ్రువ్ ధ్రువ్ అంటూ తిరిగిందిగా, ఇప్పుడు మంచిగా అయింది ధ్రువ్ చేతిలో. సరే మరి ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కమెంట్స్లో మాతో తెలియజేసుకోండి. అలానే మన స్నోగాడ్ ఎలా అనిపించాడు, బాగున్నాడు కదా? ఈ రోజుకి ఇంతే మరి, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. ఇట్లు మీ Sowjanya Priya. Thanks for watching.